Hello friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో పిల్లలకు ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా టిప్స్తో ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. సుజీ రవ్వ 1 కప్పు వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఆలుగడ్డని ఉడికించుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో కొద్దిగా పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగంత అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ చేసుకొని మనం ముందుగా రవ్వ తీసుకున్నాం కదా, అందులోనైతే వేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉండాలి అండి. అలా ఉంటేనే ఇడ్లీ అనేది కొద్దిగా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ బ్యాటర్ అంతా మొత్తం బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. రవ్వకు పట్టేలాగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకొని మనమైతే చట్నీ చేసుకుందాము. ఇక్కడ నేను వేంపుకున్న పల్లీలను వేసుకోవాలి. ఇందులోనే 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు అల్లం ముక్క వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని అయితే పోపు పెట్టుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని పోపు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా పోపు వేసుకొని బాగా కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని. ఇక్కడ చూడండి, ఈ చట్నీలో మనం ఇడ్లీ తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మన బ్యాటర్ అనేది కొద్దిగా పులిసిందన్నట్టు. ఇప్పుడు దీంట్లో మనం గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే వస్తుంది, మీరైతే చూసేయచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే ఉండాలి. ఇప్పుడు దీనికి ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువ పడుతుంది. ఇందులో ఆవాలు వేసుకోవాలి, కాస్త జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వీటన్నిటిని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో కాస్తంత కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగంత ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇడ్లీ ఇందులో వేసుకోవాలి ఇంది బ్యాటర్లో. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పు అనేవి పంటికి తలుగుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో 1 టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల సోడా అనేది యాక్టివ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే ఉండాలి IdliBatter అనేది. ఇప్పుడు దీన్ని మనం రెగ్యులర్గా ఇడ్లీ ఎలా చేసుకుంటామో ఆ విధంగానైతే ఇడ్లీ ప్యాన్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది అప్లై చేసుకొని వాటికి IdliBatter అనేది ఇడ్లీ పాత్రలలో వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే వేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది చేసుకోవడం. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలా ఒక 10 మినిట్స్ పాటు పెట్టుకున్నారంటే స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయండి ఇడ్లీలు అనేవి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే అయిపోతాయి. పిల్లలు మార్నింగ్ టైంలో ఇలా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు తినేదానికన్నా ఎక్కువ తినేస్తారు. పిల్లలకు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా మార్నింగ్ టైంలో చేసి ఇచ్చారంటే చాలా ఎగ్జైట్గా ఇష్టంగా తింటారండి. వాళ్ళు తినడమే కదా మనకు కావాల్సింది. ఇలా చేసి పెట్టండి. ఇలా వాళ్ళు రెండు తినేవి నాలుగైనా తినేస్తారు. ఇలా చట్నీ వేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా పెద్దవాళ్ళైనా కానీ ఎవరైనా తినేయాల్సిందేనండి. ఎప్పుడు తినేదానికన్నా ఎక్కువ. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye.